ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ నెల 28వ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి Annadata sukhibava, PM Kisan పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులైతే నేరుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా డబ్బులైతే జమ కాబోతున్నాయి. నిజంగా రైతులకు భారీ శుభవార్తనే తెలుసుకోవచ్చు. ఇక రైతన్నలు కూడా ఇప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు రెండు అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా రైతన్నలకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చాయి. ఇక ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadata sukhibava, PM Kisan పథకాల ద్వారా రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించాలని కూడా 20 రోజుల్లో ఈ ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోతుంది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా Annadata sukhibava అలానే PM Kisan డబ్బులు కూడా మొదటి విడత డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇక ఆ వివరాలు ఇప్పటికే రైతులు అందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా చాలామంది ఈ యొక్క పథకం యొక్క డబ్బులు కూడా పొందుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా Rythu Bharosa PM Kisan ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి కూడా 13,500 అయితే జమ చేసింది గత ప్రభుత్వం. అయితే ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇస్తున్నటువంటి సహాయాన్ని మరొక 6,500 పెంచి ఒక్కొక్క రైతుకి కూడా 20,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకి కూడా మనకు సంవత్సరానికి 20,000 ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీగా ఇచ్చారు. ఇక 20,000 రూపాయలు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఇక కొత్తగా పట్టాదారులు పొందిన పాస్ పుస్తకాలు పొందినటువంటి వారు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క రైతు సేవా కేంద్రాలకు, గతంలో Rythu Bharosa కేంద్రాలు వాటి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలకు చేశారు. ఇక ఈ యొక్క రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాసు పుస్తకం, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్సు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ యొక్క నెంబరు ఇవన్నీ ఇచ్చినట్లయితే మీరు వెంటనే కూడా డబ్బులు పడటానికి మీకు ప్రభుత్వం నుంచి మెసేజ్ కూడా రావటం జరుగుతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీరందరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొంది ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మీకు తెలుసు కాబట్టి మీరు తెలియని వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేయండి, వాళ్ళకు యూజ్ అవుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, కౌలు రైతులు అంటే భూమిని తీసుకొని సాగు చేసుకునే రైతులు, అలానే కాదు అటవీ భూమిని సాగు చేసుకునే వాళ్ళు, దేవాలయ భూములను సాగు చేసుకునే వాళ్ళు, ఇలా అన్ని కేటగిరీలకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. కౌలు రైతులైతే ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి ప్రతి కౌలు రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇది మిస్ అయిపోయి ఉంటే, దరఖాస్తు అనేది చేసుకోకుండా ఉంటే మళ్ళీ తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు అయితే చేసుకోండి. మీకు ఒకేసారి అందరికీ విడతల వారీగా వస్తుంది. కానీ కౌలు రైతులకు మాత్రం అటవీ భూమి సాగు చేసుకునే వాళ్లకు, అలానే దేవాదాయ శాఖ భూములు సాగు చేసుకునే వాళ్లకు అయితే ఒకేసారి వస్తుంది 20,000 రూపాయలు. ఈ 20,000 రూపాయలు సంవత్సరంలో ఏదో ఒక రోజు 20,000 రూపాయలు అయితే మీకైతే మీ అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా దరఖాస్తు చేసుకొని ఉన్న అలానే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి భరోసా PM Kisan డబ్బులు పొందుతూ ఉన్నా కూడా మీరందరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి NPCI link అనేది చేసుకోవాలి. ఈ NPCI మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబరు అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కూడా చేసుకోవాలి. చాలామంది రైతులు ఈ ఈకేవైసీ చేసుకోవట్లేదు. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో ఆ రైతులకైతే డబ్బులైతే అస్సలు జమ కావు. కాబట్టి ఈ యొక్క ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈ ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులైతే వెంటనే కూడా జమ కావటం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ చేసుకోండి. దాంతోపాటు కూడా NPCI link కూడా చేసుకోవాలి. ఇక దాంతోపాటు ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు అన్నదాత సుఖీభవ అలానే PM Kisan పథకం ద్వారా సంవత్సరానికి 20,000 ఇస్తామన్నారు. ఇక రెండు కలుపుకొని ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలైతే విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి మీకు తొలి విడతగా ప్రస్తుతం సంబంధించి మరొక 20 రోజుల్లో ఖరీఫ్ సీజన్ ముగుస్తుంది. కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు తొలి విడతగా 9,000 రూపాయలు, అలానే PM కిసాన్కి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు, అలానే మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటటువంటి అన్నదాత సుఖీభవ కింద తొలి విడతగా 7,000, మొత్తం 9,000 రూపాయలు. ఈ విధంగా ఈ 9,000 రూపాయలతో పాటు మరొక 2,000 కూడా అదనంగా ఇవ్వబోతున్నారు. ఈ 2,000 ఎందుకు ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే PM Kisan లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో కేంద్ర ప్రభుత్వం నుంచి వీరికి PM కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్నారో వాళ్లకు 18వ విడత కూడా 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నట్లుగా అప్డేట్ అయితే తీసుకువచ్చింది. కాబట్టి ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా ఇప్పుడు వరకు వెయిట్ చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 28వ తారీఖు నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan ద్వారా 9,000, మరొక 2,000, మొత్తం 11,000 రూపాయలు జమ చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.